Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యాబేజ్ ఫ్రైని టేస్టీగా ఎమ్మీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఎలాగ ట్రై చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ రానివ్వాలి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఇలాగా తాలింపు గింజలు వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా కొంచెంసేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక ఒక రెండు మూడు గ్రీన్ చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒకటి మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని దాన్ని కూడా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇలాగ వేసుకుని ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసానండి. ఇవి కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇక్కడ నేను ఒక ఆలు తీసుకున్నానండి. దీన్ని కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇక ఆలూని కూడా మనం కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకొని మరి కొంచెం సేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక రెండు టొమాటోలను తీసుకున్నానండి. వాటిని స్లైసెస్గా కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఈ రెండింటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకి ఆలు అలాగే టొమాటో కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇలాగ ఫ్రై అయిపోయిన వీటిలోకి నేను ఒక క్యాబేజీని సగానికి కట్ చేసుకొని ఇంకా స్లైసెస్గా కట్ చేసుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకుని క్యాబేజీ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలాగ ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మనం మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మరొకసారి మనం మూత తీసుకొని చూసుకుందాము. చక్కగా మనకి క్యాబేజీ ఫ్రై అయిపోయిందండి. ఇలాగ ఫ్రై అయిపోయిన ఈ క్యాబేజీలోకి ఒక స్పూన్ వరకు కారం వేసాను. అలాగే ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని ఇక మనం స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా, యమ్మీగా, అలాగే హెల్తీగా ఉండే మన క్యాబేజ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలాగే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.